మంత్రం అది, వారాహి మంత్రం అది. మంత్రోపదేశం లేని వాళ్ళకి ఆ నామమే ఆ మంత్రం. శ్యామలా మంత్రం చేయాలి, మంత్రిని అంబా విరచిత విశుక్రవత తోషిత శ్యామలా మంత్రం చేసుకోండి. అక్కడే ఉన్న మంత్రములు. కామేశ్వరాస్త్రం అంటే ఏమిటి ఇది తెలియాల్సింది, చాలా ముఖ్యం. ఇది ఏమిటో కాదు, మహాషోడశి మంత్రమే కామేశ్వరాస్త్రము. ఇది ప్రయోగించారా సర్వం దెబ్బతీస్తుంది ఈ తల్లి. ఇది చాలా ముఖ్యం. అసలు బ్రహ్మ విద్య అంటే ఇది, కామేశ్వరాస్త్రమే బ్రహ్మ విద్య. కామేశ్వరుడు అంటే సాక్షాత్ పరమాత్మ, పరమాత్మ విద్య అది లభించిందా, ఆత్మతత్వం లభించిందా, మొత్తం అనాత్మలన్నీ నశించిపోయి. కనుక అనాత్మ భావాల మూటయే సభండాసుర శూన్యక, అది పోయింది మొత్తం. ఇంకా ఆత్మవిద్య యొక్క ఘటన వల్ల జరిగిన విషయం ఇది. ఆత్మవిద్య అమ్మవారే మనకు అనుగ్రహించాలి. అమ్మ అనుగ్రహం లేనిది ఆత్మవిద్య రాదు. ఆవిడే బ్రహ్మ విద్యాది స్వరూపిణి. అందుకే ఇక్కడ కామేశ్వరాస్త్ర దగ్ధ సభండాసుర శూన్యక అది వివరించి చూపిస్తున్నారు ఇక్కడ. ఎప్పుడైతే అసుర సంహారం జరిగిపోయిందో ఇంకా దేవతల ఆనందం పట్టరానిదైపోయింది. కుసుమవృష్టి కురిపిస్తున్నారు, అమ్మవారిని స్తోత్రిస్తున్నారు. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. చూసారా నామాల కథల ఇవి. బ్రహ్మ ఉపేంద్ర మహేంద్ర ఆది, బ్రహ్మదేవుడు, విష్ణువు, మహేంద్రుడు మొదలైన వారందరూ స్తుతించారు అమ్మవారిని. ఇక్కడ మీరు పరిశీలించండి, అమ్మవారు బయలుదేరడానికి ముందు దేవర్షిగణ సంఘాత స్తూయమానత్మ వైభవ, మొత్తం అయిన తర్వాత బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. ఈ రెండు జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎప్పుడైనా సాధకుడు అమ్మ అనుగ్రహం కోసం ముందు స్తోత్రం చేస్తాడు. ఆ అనుగ్రహం లభించాక ఆనందంతో ఎలుగెత్తి స్తోత్రం చేస్తాడు. మొదటి స్తోత్రంలో ఆర్తి ఉంటుంది, చివరి స్తోత్రంలో ఆనందం ఉంటుంది. ఇది తెలుసుకోవాల్సింది. మొదటి స్తోత్రంలో అమ్మ అసుర సంహారం చెయ్యమ్మా, నన్ను కాపాడమ్మా అని ఆర్తి మాత్రం ఉంది. ఇప్పుడు ఆనందం, ఆనందంతో ఎలుగెత్తి స్తుతిస్తున్నారు. రెండిటికి అది భేదం అండి ఇక్కడ. ఇప్పుడు ఆనందోత్సవం, అప్పుడు ఆహ్వానం పలుకుతూ అమ్మకు విజయ విజయం కోసం పిలిచారు. ఇప్పుడు విజయం సాధించిన ఉత్సవం చేస్తున్నారు. అదే బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. ఇక్కడితో అమ్మవారి యొక్క లీలా వైభవం పూర్తయింది. ఇక మంత్ర వైభవ రహస్యంలోకి ప్రవేశిస్తున్నాం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. ఇది ఒక విధంగా లీల, ఒక విధంగా మంత్రం. ఇక్కడ ఎవరు ఇంకా భండాసురుడు చావలేదు. ఎంతని చెప్పేది, ఇందాక చెప్తూ ఉంటే మధ్య నుంచి నడిచి వచ్చారు ఎవరో మహాత్ములు. నేను అనేక మార్లు చెప్పాను, ఇది నా ఏకాగ్రతకి భంగం కలిగిస్తున్న కోపంతో నేనేం చెప్పట్లేదు. చెప్పేవాడు కోపం ఉండకూడదు. ఏదైనా కోపం కనబడిందంటే చెప్పిస్తున్న వాళ్ళది అది, చెప్పేవాళ్ళది కాదు అది. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే అమ్మవారి మంత్రములు ఇవి. మీకు నాకు తెలియకుండా ఒక శక్తి ఇక్కడ ఆవృతమై ఉంటుంది. ఈ శబ్దాల్లోంచి, ఈ ప్రకంపనల్లోంచి మనకు తెలియకుండా ఒక యంత్రం ఇక్కడ నిర్మాణమై ఉంటుంది. ఆ మధ్యలో సంచరించి ఆ తేజస్సుని మనం క్షోభ పెట్టకూడదు. అదొక్కసారి విన్నవించుకుంటున్నాం. తెలుసు నాకు శ్రద్ధాళువులు కొంతమంది ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ కూర్చోడు అనుకుంటారు అని. వాళ్ళ వల్ల మిగిలిన వాళ్ళ శ్రద్ధకి భంగం కలిగించవద్దు. మనం వినకపోతే మానే, వినేవాళ్ళని ఎందుకండి ఇలాగ ఇబ్బంది పెట్టడం? మంత ఇంత యుద్ధం జరిగాక ఈ మాత్రం చెప్పకపోతే ఎలాగా? హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి. ఇందులో రెండు మంత్ర విశేషములు ఉన్నాయండి, అది ఇక్కడ చూపించడం. ఒకటి హరనేత్రాగ్ని విద్య.
రెండవది కామ సంజీవన ఔషధీ విద్య, సంజీవని విద్య, హరనేత్రాగ్ని విద్య అని రెండు ఉన్నాయట. ఇది మంత్రశాస్త్ర సంకేతములు ఇవన్నీ కూడా. హరనేత్రాగ్ని బీజాక్షములతో సహా ఇందులో చాలా ఉన్నాయి. నేత్ర అంటే ఈ, అగ్ని రా, ఇవన్నీ చాలా రహస్యములు, అంతకుమించి నేను ఎక్కువ చెప్పను. హ రా మొదలైంది సరే. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. మొదటిది కామదహన విద్య, రెండవది కామ సంజీవని విద్య. రెండు కామదహనం కావాలి, కామ సంజీవనం కావాలట. అంటే అధర్మబద్ధమైనటువంటి కామములు తొలగాలి, ధర్మబద్ధమైన కామం లోక నిర్వహణ కోసం ఉండాలి, అసలైన బ్రహ్మమును తెలుసుకోవాల్సినటువంటి తపన సిద్ధించాలి. అన్నీ ఇందులోనూ ఉన్నాయి. అమ్మవారు ఏం చేశారంటే శివుడి కంటి మంటలతో కాలిపోయిన మన్మధుణ్ణి తిరిగి బ్రతికించారు. సంజీవన ఔషధి ఏం చేస్తుంది? మరణించిన వాళ్ళని తిరిగి బ్రతికిస్తుంది. అమ్మవారి చూపు ఎంత గొప్ప సంజీవని అంటే అసలు దగ్ధమైన వాడిని బ్రతికించిందండి. ఎంత ఆశ్చర్యం! దగ్ధమై బూడిదైపోయాడు, పైగా నిన్న కాదు మొన్న కాదు, జరిగి చాలా కాలం అయింది. అలాంటి వాడిని తిరిగి బతికించిందంటే ఆ సంజీవన ఔషధి ఎంత గొప్పది. అందుకే అమ్మవారు అమృతేశ్వరి. ఎంత మృతుణ్ణైనా తిరిగి జీవింపజేయగలిగిన శక్తి అమ్మవారి వద్ద ఉన్నది. హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి. ఇది గొప్ప మాట. ఇది అమ్మవారి కారుణ్యానికి పరాకాష్ఠ. ఎందుకంటే ఆ రతీదేవి వచ్చి ప్రార్థించింది, అమ్మా నువ్వు సువాసినివి, నిన్ను నమస్కరించే వారికి ఆ సువాసినత్వం ఉంచాలి కదా తల్లి, నేను దుఃఖిస్తున్నాను తల్లి, మీరందరూ బాగున్నారు, రాక్షస సంహారం జరిగిపోయింది, మళ్ళీ నువ్వు మీ ఆయన కలిసే ఉన్నారు, ఇది చేద్దామని మా ఆయన బయలుదేరాడు, తగలబడ్డాడు, మళ్ళీ కలిసే ఉన్నారు, ఆఖరికి దుఃఖం నాకే మిగిలిందమ్మా అని నేను చాలా సంతోషించాను. అంతా ఆనందంగా ఉన్నా ఆయన లేడును బాధపడుతున్నావే, ఆయన్నే చింతన చేస్తూ నీ పాతివ్రత్యానికి సంతోషించాను, మీ ఆయన బ్రతికిస్తున్నాను, బ్రతికించిందండి ఇక్కడ. ఆ బ్రతికించి కేవలం రతీదేవికి మాత్రమే కనబడే విధంగా బ్రతికించిందిట. ఇది ఇంకా సేఫు, మళ్ళీ ఇంకెవడు రేపు పొద్దున్న తగలబెట్టకుండా పనికొస్తుంది. అంత చక్కగా బ్రతికించింది ఆ తల్లి. ఎంత గొప్ప పతివ్రత కాకపోతే ఆయన ఏ దేహాన్ని తగలబెట్టాడో ఆ దేహాన్ని బ్రతికించలేదు. అందుకే ఆయన మాట చక్కగా నెగ్గించుకుంది, తాను చేయదలుచుకుంది నెగ్గించుకుంది. ఆయన అనుమతి తీసుకునే బ్రతికించిందండి. అదొక అద్భుతమైన విషయం. ఇందులో ఉన్న రహస్యాన్ని పరిశీలిద్దాం. ఇదంతా ప్రతి పురాణ కథ ఒక ఉపాసనా రహస్యమే. అందుకే పై పైన చదివితే పురాణ కథలన్నీ ఒకదానికోటి సంబంధం లేకుండా అసంగతంగా అనిపిస్తాయి. మూడో క్లాసు ముప్పై మార్లు తప్పి నీకే అది అసంగతంగా అనిపించిందే. బ్రహ్మర్షులు మహాత్ములు తపస్సు చేసి రచించిన వాళ్ళు ఎందుకు పెట్టారో ఆలోచించక్కడ. అందుకే పురాణాలు చరిత్ర కథలు మాత్రమే కాదు, ఉపాసనా సంకేతాలు. ఇది తెలుసుకోవాల్సింది. మన్మధుడు బయలుదేరాడంటే అది కామోపాసన విద్య కాది విద్యే. మన్మధుడు ఉపాసించాడు అమ్మవారిని. ఏంటి తపనో తెలుసా? శివశక్త్యైక్యముగా చూడాలని. ఇది తెలుసుకోవాలి. శివశక్త్యైక్యమైన స్థితిని చూడాలని ఉపాసన. అది ఇంద్రియ దేవతలందరూ కలిపి పంపేట. దేవతలంటే మొన్నట్టుండి చెప్పుకుంటున్నాం, ఇంద్రియ శక్తులన్నీ కలిపి ఆ కామకామేశ్వరుల్ని కలిపి చూడాలనే సాధనగా బయలుదేరాయి.
దానిలో మొత్తం ఐదు ప్రయోగించేశాయి, మొత్తం పంచప్రజ్ఞల్ని ప్రయోగించేశాయి. అప్పుడు శివుడు ఏం చేశాడు? కంటి మంటలతో తగలబెట్టాడు. చాలా మంచి పని చేశాడు. అలా వెళ్తే అలాగే చేస్తాడు ఆయన. ఆయన కన్ను ఏమిటి? ఫాలనేత్రం, జ్ఞానాగ్ని. ఆ జ్ఞానాగ్ని ఎప్పుడైతే ఆయన ప్రవేశింపజేశాడో అది మొత్తం దగ్ధమైపోయిందండి. అతడి యొక్క ఆ దేహాభిమానం అనేటిది మొత్తం తగలబెట్టాడు. ఇంకా కాస్త మిగిలి ఆ ధూళి దుమ్ము ఉన్నది అంటే చితాభస్మం, దాని నుంచి తయారైన భండాసురుని అమ్మవారు పూర్తి చేశారు. అందుకే శివుడు తగలబెట్టి బూడిదగా మిగిలిస్తే ఆ బూడిద నుంచి పుట్టిన భండాసురుని అమ్మవారు సంపూర్తిగా నాశనం చేశారు. అంటే శివుడి పనిని సంపూర్ణం చేశారు. గుర్తుకొస్తుందా భండాసురుడు ఎలా పుట్టాడో చెప్పాను కదా. ఈ మన్మధుడి బూడిద, శరీరపు బూడిదలోంచే పుట్టాడు వాడు. అందుకు శరీరం తగలబెట్టి బూడిద మిగిల్చాడు శివుడు. ఆ బూడిద నుంచి పుట్టిన రాక్షసుని మిగిల్చకుండా సంపూర్ణంగా నాశనం చేసింది అమ్మవారు. అంటే మన్మధుడి యొక్క దేహం సంపూర్ణ నాశనం అయిపోయింది. అప్పుడు అమ్మవారు ఏం చేశారు? మన్మధుడిని తిరిగి బతికించారట. ఇది నిజానికి పరిశీలిస్తే నిత్యము భూతశుద్ధి చేసుకోవడం అలవాటు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది శ్రీ విద్యలో, అక్కడ ఏం చెప్పక్కర్లేదు. నేను అది కేవలం ఉపాసన రహస్యం కనుక కొంతమంది అప్పుడే పట్టుకున్నారు. ఇక్కడ అలాంటి తేజోమూర్తులు ఉన్నారు, వాళ్ళు గమనించారు, తెలుసు. ఆ భూతశుద్ధి చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది? సంకోచ శరీరం శోషయ శోషయ, సంకోచ శరీరం దహ దహ పచ పచ. ఏమిటది? ఈ స్థూల సూక్ష్మ కారణదేహాత్మకమైనటువంటి అజ్ఞాన మాలిన్యాన్ని దగ్ధం చేసి శాంభవ దేహం అనేది ఒకటి వస్తుంది. అది వస్తే గాని పార్వతీ పరమేశ్వరుని దర్శించలేము. అది ఇక్కడ రహస్యం. ఆ సంభవ దేహం ఇవ్వగలిగిన వారెవరు? అమ్మవారు. అది హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. ఇది తెలుసుకోవాల్సింది. ఇక్కడ గ్రహించవలసిన ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, దేహమే నేననే అజ్ఞానాన్ని జ్ఞానాగ్నితో దగ్ధం చేశాడు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ. ఎక్కడిది వాక్యం? భగవద్గీతలోది. ఇంతమందిలో ముగ్గురు నలుగురు చెప్తారా భగవద్గీతని? బాగుందా? అందులో గురువు గారు గురువు గారి పీఠంలో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధ. అందుకే భగవద్గీత లాంటి బాగా పట్టుకుంటే లలితా సహస్రం ఉపనిషత్తుగా కనబడుతుందండి. అందుకే ఇక్కడ దీనిలోకి వచ్చే ముందు కొంత ముందు ఎక్సర్సైజ్ చేసి రావాలి. ఇక్కడ మిగిలిన కథలా ఎన్నైనా చెప్పుకోవచ్చు, దీనికి మాత్రం ముందు ఎక్సర్సైజ్ కావాలి. వేదాంతపు ఎక్సర్సైజ్ చేయాలి కనీసం, లేదా విచారణ అనేది ఎక్సర్సైజ్ చేయాలి. ఇలా కూర్చుని కునుకుతూ ఉంటే చెప్పడానికి ఇది స్టోరీ కాదు, ఇంకా రాను రాను ఇంకా గట్టిగా ఉంటుంది. అలాంటప్పుడు ఎందుకు చెప్పడం అండి అంటే కావలసిన వాళ్ళ కోసం, దానికేముంది. సరే, ఇప్పుడు తెలుసుకోండి ఇందులో ఉన్న విషయం. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాను, జ్ఞానాగ్ని అంటే శివుడి నేత్రం అంటే జ్ఞానాగ్నేగా, ఆయన గురువు అండి. ఆయన ఆశ్రయించగా ఆయన ఏం చేశాడంటే నీలో ఉన్నటువంటి ఆ పాత వాసనల శరీరాన్ని మొత్తం కూడా దహనం చేసి దీక్షారూపంతో నీకు శాంభవ దేహం అనేది రావాలి. ముందు ఆయన దహనం చేసేసి ఎప్పుడైతే పెట్టాడో అప్పుడు అమ్మవారు కృపతో వస్తున్నారు. ఆవిడ కృప వల్ల ఏం జరిగిందంటే నీకు శాంభవ దేహం అనేది వచ్చింది. శాంభవ దేహము అంటే ఆ శివశక్తుల్ని గ్రహించగలిగే సంస్కారంతో కూడిన ప్రజ్ఞ, అది తెలుసుకోండి.
అది కావాలి. ఆ ప్రజ్ఞ ఎవరివ్వాలి? అమ్మవారు ఇవ్వాలి. అమ్మవారు అనుగ్రహం ఉంటే గాని ఆ పరబ్రహ్మము తెలియబట్టు. అందుకే ముందు గురువుగా శివుడు ఏం చేశాడు? మన యొక్క అజ్ఞానాన్ని దహనం చేశాడు. అమ్మవారు ఏం చేశారు? జ్ఞానం పొందడానికి అనువైనటువంటి ప్రజ్ఞని ప్రసాదించారు. ఆ ప్రజ్ఞే సంజీవనౌషధి. ఇది తెలుసుకోవాల్సింది. ఆ ముందు దగ్ధమైనటువంటి వాసనామయమైన దేహాత్మ భ్రాంతి ఏదున్నదో అది దహనం చేయడమే హరణేత్రాగ్ని సందగ్ధ. ఇది తెలిసింది కదా, హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. ఇది కావాలండి. కనుకనే ఆ ప్రార్థన చేస్తూ గురువుని ఆశ్రయించగానే ఆయన ముందు చేసింది ఏంటంటే తగలెడతాడు మనకి. తగలబెట్టడం అంటే మనం పోగు చేసుకున్నటువంటి మాలిన్య అజ్ఞాన మాలిన్యపు దేహాన్ని దగ్ధం చేయించితే అప్పుడు అమ్మవారు వచ్చి ఆ మిగిలినటువంటి వాసనలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగించి నీకు ఆ అమృత కోశమయమైనటువంటి స్థితిని ఇస్తున్నారు. ఇది తెలుసుకోవాల్సినది. అనంగత్వము అంటే ఇంకా శరీరం అవసరము లేని స్థితి అనగా మోక్షము. కామ సంజీవనౌషధి అనగా దేహాత్మ భ్రాంతిని పోగొట్టి బ్రహ్మైక్య స్థితిని ఇవ్వడమే మోక్షప్రదాయని. కనుక భండాసుర సంహారం యొక్క ప్రయోజనం ఏమిటి? దేహాత్మ భ్రాంతి తొలగుట, పరమాత్మతో ఐక్యము చెందుట. దేహాత్మ భ్రాంతి తొలగడమే భండాసుర సంహారము, పరమాత్మతో ఐక్యము చెందడమే కామ సంజీవనౌషధి. ఇది తెలుసుకోవాల్సినది. మొత్తం శ్రీ విద్యా ప్రయోజనం ఇంతవరకు చెప్పుకున్న అమ్మవారి లీల మాత్రమే కాదు, శ్రీ విద్య ఉపాసన, ఉపాసనా ఫలం ఇంతవరకు చెప్పుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న దాన్ని సమీక్షించుకుంటే ఒక్కసారిగా అమ్మవారు ఎప్పుడు ఉండే తల్లే. ఎలా ఉన్నది అంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరగా ఉన్నది. అలాంటిది చిదగ్ని కుండంలోంచి ఆవిడ తనని తాను వ్యక్తం చేసుకున్నది. ఆ వ్యక్తమైన రూపము ధ్యానించేతే ఊహకు అందుతుంది స్థూలంగా, ఎందుకంటే తల, పాదము, చేతులు వర్ణించారు కనుక రూపం అందుతుంది. ఈ రూపము మామూలుగా శ్రద్ధగా విన్న ఎవరికైనా అందుతుంది. అందకపోతే ఇదిగో శిల్పం కట్టేనా ఎదురుగా ఉంచారు కనుక ఇది లలిత అనగానే ఒక లేమానికి కూడా ముందు అర్థమైపోతుందంటే చెరుకు వెళ్ళు, పువ్వులు, బాణాలు. ఇది వర్ణిస్తుంటే ప్రతి వారికి అర్థమైపోతుందా లేదా? ఇది దీన్ని స్థూల రూపం అని అంటారు. ఇక్కడతో ఆక్కూడదు, పైకి వెళ్ళాలి, సూక్ష్మ రూపంలోకి ప్రవేశించాలి. స్థూల రూపం వెనకాల సూక్ష్మ రూపం ఒకటి ఉంటుంది. అందుకే అమ్మవారి స్థూల రూప వర్ణన ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఉద్యద్భాను సహస్రాభ నుంచి మనకి చిట్ట చివరి వరకు సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత వరకు చెప్పుకున్నదంతా స్థూల రూప వర్ణన. ఆ స్థూల రూపంగా వచ్చి ఆవిడ చేసినటువంటి పనంతా ఇప్పటి వరకు చెప్పుకున్నది లీలా వర్ణన. ఇప్పుడు సూక్ష్మ రూప వర్ణన ఎంత కూర్చారో చూడండి. అమ్మవారి సూక్ష్మ రూపం. సూక్ష్మ రూపం అంటే మంత్రము. అది సూక్ష్మ రూపం అనగా మంత్రం. మన సౌందర్యలహరి చెప్పినప్పుడు కూడా ఇక్కడ చెప్పాను, నాకు గుర్తది. కనుకనే ఎప్పుడైనా తెలుసుకోవాలి, ఇక్కడ మనం లలితాంబను దండం పెడుతున్నాము అంటే తల నుంచి పాదం వరకు మంత్రమే ఉంది అదంతా కూడా. అందుకు మన శరీరం అంతా మాంసమయమైతే దేవతా శరీరం మంత్రమయము అని ఎన్ని మార్లు మనం చెప్పుకున్న భావన ఇక్కడ తెచ్చుకోవాలి. అందుకే విగ్రహం అంతా మంత్రమయం. అందుకే విగ్రహ ప్రతిష్టకు ముందు మంత్రాంతో కూడిన యంత్రాన్ని పెడతారు. ఆ మంత్రశక్తి విగ్రహంలోకి వెళుతుంది. కానీ విగ్రహం అణువణువు మంత్రమే. మంత్రము సూక్ష్మ రూపము అని అంటారు. ఎందుకంటే స్థూల రూపం అయితే కనబడుతుంది, లేదా చెప్తూ ఉంటే వర్ణనకైనా అందుతుంది, కానీ శబ్దం ఉన్నదే దానికి ఆకారం లేదుగా, అందుకు దానికంటే ఇది సూక్ష్మం. సూక్ష్మం అంటే పొందడం మొదటి దానికంటే కొంచెం కష్టం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శక్తి సూక్ష్మంగానే ఉంటుంది. శక్తి ఎప్పుడూ సూక్ష్మమే, కానీ మీరు ఎంత సూక్ష్మంలోకి వెళ్తే అంత శక్తివంతులు అవుతారు. అది తెలుసుకోవాల్సినటువంటి అంశం అది. కనుక ఇప్పుడు రెండవ సూక్ష్మంలోకి వెళుతున్నాం. ఈ సూక్ష్మ శరీర వర్ణన చూపిస్తున్నారు అమ్మవారి యొక్క సూక్ష్మ స్వరూపం. ఇది సరిగ్గా మనకి ఇక్కడ ఎనభై ఐదవ నామం నుంచి ఎనభై తొమ్మిది నామాల వరకు చెప్పబడుతుంది. ఎనభై ఐదవ శ్లోకం నామము నుంచి ఎనభై తొమ్మిదవ నామం వరకు ఉన్నటువంటివి. అంటే ఎన్ని నామాలు? ఐదు నామాలు. ఈ ఐదు నామాలు అమ్మవారి యొక్క సూక్ష్మ స్వరూపం. నేను ముందే చెప్పినట్లుగా ఆ నామంలోనే మంత్ర రహస్యం దాగున్నది. ఒక్కొక్కటి పరిశీలిద్దాం అమ్మవారి యొక్క సూక్ష్మ స్వరూపం. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజా కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైక తాపన్న కట్యధో భాగధారిణి. ఈ మూడు కలిపి గుర్తుగా తెచ్చుకుందాం ముందు. ఇంకా ఉన్నాయిలేండి, రెండు నామాలు ఉన్నాయి ఇంకా. ఇక్కడ మనం చూస్తూ ఉంటే ముందే చెప్పుకున్నట్టుగా లలితా సహస్రనామ స్తోత్రం కాదు, శాస్త్రం. అందులో పూర్వాపర సంబంధం ఎంత కుదురుగా పెట్టారండి ఇక్కడ. అందుకే నామములు అమ్మవారి యొక్క ఆ శరీరంలో శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ, అమ్మవారి యొక్క మంత్రము ప్రధానంగా పంచదశి అంటే పదిహేను అక్షరాల మంత్రం. దాన్ని మూడు భాగాలు చేస్తారు. మూడు భాగములు, మూడు భాగాలతో ఒకదానికొకటి అనుబంధం ఉంది. మూడు భాగాలను ముక్కలు కాదండి, లింక్ ఉంది. మనకు అర్థం చేసుకోవడానికి మూడు భాగములు అంటున్నాం. మొదటి భాగం పేరు వాగ్భవ కూటము. రెండవ భాగం మధ్యకూటము అన్నాడు ఇక్కడ. దీనికి శాస్త్రనామం కామరాజ కూటము, మధ్యకూటము. మూడవ భాగం శక్తి కూటము. ఇది మీరు మామూలుగా ఆలోచించిన శరీర నిర్మాణంలో అది ఉంటుందండి. వాగ్భవ, వాక్కు అంటే జ్ఞానము, పలుకులు, దాని కూటం సరిగ్గా ముఖం. అలాగే కామం అంటే కోరిక, సంకల్పము మొదలైనవన్నీ కూడా ఈ మన నడిమి భాగంలోనే మనకుంటాయి. ఆ తర్వాత వీటన్నిటికీ శక్తినిచ్చి పట్టి నడిపించేవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అందుకే ఇక్కడ చూసినా అదే, అక్కడ చూసినా అదే. అంటే ఆ శక్తి ఇక్కడ ఇలా ఉంది అని తెలుసుకో. ఇప్పుడు ఇప్పుడు రండి, మన లోపలే అలాగున్న శక్తిని చూడాలి, ఎక్కడి నుంచో కాదు. ఇది ఎవరైతే ఉపాసన చేయగలుగుతారో వాళ్ళకి ఆ శక్తి బాగా పనిచేస్తుంది. ఇందులో వాగ్భవ కూటంలో ఉన్న ప్రయోజనం ఏమిటి అంటే మనకి ధర్మము మోక్షము ఈ రెండిటి కోసం పనికొచ్చే జ్ఞానం ఇస్తుంది వాగ్భవ కూటం. ధర్మము అంటే మన వ్యవహార జీవితానికి కావలసింది ధర్మం, పరమార్థానికి కావలసింది జ్ఞానం, రెండూ కావాలి. అవునా లేదా చెప్పండి. ఇప్పుడు వ్యవహార జీవితానికి ధర్మం కావాలి, పరమార్థ జీవితానికి జ్ఞానం కావాలి. ధర్మం లేని వ్యవహార జీవితం మొదటే దెబ్బతీసేస్తుంది. అందుకే వ్యవహార జీవితం ధర్మబద్ధంగా ఉండాలి, పరమార్థ సాధన జ్ఞానబద్ధంగా ఉండాలి. ఈ రెండూ రావాలంటే దానికి తగ్గ ధర్మమైన జ్ఞానము కావాలి, పరమార్థానికి కావాల్సిన జ్ఞానం, రెండు జ్ఞానమే కావాలి కదా. ధర్మం అంటే ఏంటో తెలుసుకోవాలి, జ్ఞానం అంటే ఏంటో తెలుసుకోవాలి. రెండూ తెలుసుకోవాలంటే ఏం కావాలి?
చెప్పండి, అందరం పాల్గొందాం చర్చలో. శాస్త్రం కావాలి, అవునా లేదా? ధర్మము జ్ఞానము రెండు కావాలన్నా ఏం కావాలి? శాస్త్రం కావాలి. శాస్త్రం అంటే ఏమిటి? వాక్కులేగా, తెలివితేటలేగా. కానీ వాక్కులు తెలివితేటలు ఎందులోంచి వస్తాయి? వాగ్భవ కూటంలోంచి వస్తాయి. అందుకే అమ్మవారి మంత్రంలో మొదటి భాగాన్ని గాను గట్టిగా అనుష్ఠానం చేయగలిగితే ధర్మానికి జ్ఞానానికి కావలసిన శాస్త్ర జ్ఞానం మనకు కలుగుతుంది. ఇది చెప్పాడు. దాని తర్వాతే, ముందు ధర్మం తర్వాతే కదా అర్థ కామ. అందుకే మొట్టమొదటి ధర్మం, తర్వాత వచ్చింది అర్థకామములు. ఈ అర్థకామాలు కామరాజకూటములు చెప్పబడుతున్నాయి. కామరాజకూటం వల్ల అర్థము కామము రెండూ లభిస్తాయి జీవితానికి కావలసినవి. ప్రతి వాళ్ళకి కావలసిన అర్థము కామము. సాధారణంగా ఇది నచ్చుంటుంది చాలా మందికి, ఇందాక వాగ్భవకూటం కంటే, ధర్మమోక్షాల కంటే. అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ధర్మముతో మోక్షం సాధించాలట, అర్థంతో కామం, అర్థంతో ధర్మం సాధించాలట. చూడండి ఎలా చెప్తాడు, భాగవతంలో వస్తుంది. అర్థంతో ధర్మం సాధించాలి, ధర్మంతో మోక్షం సాధించాలి. ఇక లోకయాత్రకి కామం సాధించాలట, లోకయాత్రకి అంతే. ఇక మోక్షం అనేది ధర్మంతోనే, అది అక్కడ పెట్టేశాను. ఇంత చక్కగా సమన్వయం చేస్తాడు మనకి భాగవతంలో కనబడుతుంది అంశం. అందుకే ఇక్కడ ఒక్కసారి దాన్ని గమనించుకుంటే మన జీవితానికి కావలసిన పురుషార్థాలన్నీ నాలుగు, ఇది తెలుసు కదా కనీసం. ధర్మ, అర్థ, కామ, మోక్ష, నాలుగు కావాలా? అడిగేం కదా అని చెప్పద్దు, మధ్యలో రెండే చాలా మందికి కావాలి. కానీ నిజంగా పురుషుడు సార్థకత పొందాలంటే నాలుగు కావాలి. కానీ ధర్మ, అర్థ, కామ, మోక్షములు నాలుగు ఇవ్వగలిగిన విద్య శ్రీ విద్య. అందులో వాగ్భవ కూటం వల్ల మనకి ధర్మం వస్తుంది, అది మోక్షం వైపు నడిపే ధర్మము, అది వాగ్భవ కూటం వల్ల వస్తుందట. కామరాజకూట మంత్రం వల్ల జీవితానికి కావాల్సిన అర్థకామములు రెండు వస్తాయి. ఆ శక్తి కూటం వల్ల లభించేది ఏంటంటే మోక్షమే లభిస్తున్నది. ఇది వివరిస్తున్నారు ఇక్కడ. అంటే మూడు కూటములతో చతుర్విధ పురుషార్థాలు ఇవ్వగలిగిన మంత్రమే శ్రీ విద్యా మంత్రము, ఇది చూపిస్తున్నారు. అందు త్రివర్గ ఫలద, త్రివర్గములు అంటే అర్థకామములు కలిపి ఒక వర్గము, అది తెలుసుకోవాలి. చాలా మంది త్రివర్గములు అంటే ధర్మార్థ కామములు ఆగిపోతారు. ధర్మము ఒక వర్గము, అర్థకామములు కలిపి ఒక వర్గము, మోక్షం మూడో వర్గం. అది త్రివర్గములనే లెక్కలో అది లెక్క కట్టాలి. చతుర్వర్గము అంటే మధ్యనాన్ని రెండు చేసాం, ఇది తెలుస్తోంది కదా. అందు త్రివర్గములకు త్రికూటములు, ఇది త్రికూట విద్య. అందుకే త్రికూటములు అమ్మవారి శరీరంలోనే ఉన్నాయి. ఆ శరీరాన్ని చూసి ధ్యానం చేసి నమస్కరిస్తే మనం మొత్తం నాలుగు ఇస్తున్నది అని చెప్తూ శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ గట్టిగా పట్టుకుంటే ఇక్కడ శ్రీమత్ అని మళ్ళీ మొదటి రోజు మనం చెప్పుకున్న శ్రీం బీజం పెట్టాడు అక్కడ చూడండి. ఇక్కడ దానితో ప్రారంభించి మంత్ర విద్యను మళ్ళీ ప్రత్యేకించి ఇస్తున్నాడు. ఇది ఒక సెట్ అని చెప్పడం కోసం ఆ ఆరంభం అంత అందంగా చేస్తున్నాడు. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ.
అమ్మవారి యొక్క ముఖ పంకజమంతా కూడా వాగ్భవ కూటం ఉన్నది. మంత్రములో మొదటి భాగం వాగ్భవ కూటం ముఖంలో ఉన్నది. కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి, కంఠము క్రింది నుంచి అంటే కంఠము వరకు వాగ్భవకూటం, శిరస్సు నుంచి కంఠము వరకు వాగ్భవకూటం, కంఠము క్రింది భాగం నుంచి కంఠ అదహ కటి పర్యంత నడుము వరకు మధ్యకూట స్వరూపిణి కామరాజకూటము. కామరాజకూటం అనే మంత్రం అక్కడ దాగున్నది. దానిలో ఉండే బీజాక్షరములు, దాని శక్తులు అవయవాలు అనమాట. అది తెలుసుకోవాల్సింది. అవయవములన్నీ కామరాజకూటము. అలాగే వాగ్భవకూట అవయవాలన్నీ నేత్రములు, చెవులు, అవన్నీ వాగ్భవకూట అవయవాలు. ఇప్పుడు శక్తి కూటైకతాపన్న కట్యధో భాగధారిణి, ఆ కటి నుంచి పాదం వరకు అమ్మవారు కట్టుకున్న అరుణారుణ కౌసుంభ వస్త్రము, ఆ పాదములకున్న మట్టెలు, ఇవన్నీ కూడాను శక్తి కూటైకతాపన్న కట్యధోభాగధారిణి, కటికి అధోభాగం అనగా పాదము వరకు కూడా శక్తి కూటముతో పొందుపరచబడినది. శక్తి కూటైకతాపన్న అంటే పొందుపరచబడినటువంటి, ఏకత్వం పొందినటువంటి స్థితి. ఈ విధంగా అమ్మవారి స్వరూపం మొత్తం మూల విద్య అయినటువంటి అమ్మవారి పంచదశి విద్య యొక్క మూడు కూటములే మూడు భాగములుగా శరీరమునుందన్నది ఇంతవరకు చెప్పారు కదా. మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర, ఇది కూడా ఇప్పుడు చెప్పిన దానికి సంపుటితమే. అయితే విడిగా ఎందుకు చెప్పారు? ఇది కొంచెం ఆలోచించాలండి. అన్ని ఉత్సాహం సాధన చేసేవాడికి ఉంటుంది కదా. అందుకు మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర, మూలమంత్రాత్మిక అన్నారు. మూలమంత్రం అంటే ఏమిటి ఇది కూడా తెలుసుకోవాలి కదా. అమ్మవారి మంత్రమే మూలమంత్రం. ఏ దేవత నేను ఉపాసించేటప్పుడు ప్రధానంగా మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రానికి అంగములుగా మనకు పూజ, పునస్కారం, సహస్రనామ స్తోత్రం, హృదయం, ఇంకా చాలా చాలా ఉంటాయి. మంత్రం మాత్రం మూల మంత్రం, అది ప్రతిదానికి ఉంటాయి. అలాగే శ్రీ విద్య అంతటికీ మూల మంత్రమేదో అదే అమ్మవారు. ఎలా చెప్పగలిగారు? ఇప్పటి వరకు చేసిన వర్ణన ప్రకారం మూల మంత్రాన్ని మూడు భాగాలు చేశారు కదా. మూడు భాగాల శరీరమే అమ్మవారి రూపము అంటే ఆత్మిక అంటే స్వరూపము కదా. కనుకనే అమ్మవారి స్వరూపం మొత్తం ఇప్పుడు ఏమైపోయింది? మూల మంత్రంతో కూడిన స్వరూపమే కదా. అందుకు మూల మంత్రాత్మిక, అమ్మ స్వరూపం మొత్తం కలుపుకొని మూల మంత్రాత్మిక. ఇంతవరకు విడివిడిగా చెప్పారు, ఇప్పుడు కలిపి ఇందులో చూపిస్తున్నారు మూల మంత్రాత్మిక. ఇప్పుడు అమ్మ యొక్క కళేబరం ఉన్నది ఏమిటి? స్వరూపము. అది మూల కూటత్రయ కళేబర. ఆ మూల మంత్రంలో ఉన్న కూటత్రయ అంటే మూడు కూటములు, మూల మంత్రములో ఉన్న మూడు కూటములతో కూడిన కళేబరము అనగా విగ్రహము. ఇది అర్థం. ఎందుకంటే ఇలా చెప్పారు? మూల మంత్రాత్మిక అంటేనే మూల మంత్రముతో కూడిన శరీరం కదా, మళ్ళీ మూలకూటత్రయ కళేబర అని ఎందుకు చెప్పారు అంటే మూల మంత్రమే అమ్మ యొక్క రూపము, అది మొదటి నామానికి అర్థం. మంత్రం ఏది చేస్తున్నారో ఆ మంత్రమే అమ్మ, అది తెలుసుకోండి. సాధారణ మంత్రం చేసేటప్పుడు ఏమనుకుంటారంటే ఈ మంత్రము ద్వారా దేవతను ఉపాసిస్తున్నామని కాదు, మంత్రమే అమ్మవారు, ఇది తెలుసుకోవాల్సింది. ఎప్పుడైనా కూడా దేవతలంటే ఏమిటో కాదు, మంత్రమే దేవత.
దేవతలు ఎక్కడో ఉన్నవాళ్ళు కారు, ఎక్కడా లేనివారు కారు. ఇది తెలుసుకోవాల్సింది. దేవత ఎలా వస్తుంది? రామమంత్రం చేశాడు, రామమంత్రం చేసిన వాడికి రాముడు దేవత. ఎలా వచ్చింది? విశ్వవ్యాపకమైన ఈశ్వర చైతన్యాన్ని నువ్వు రామమంత్రంతో ఉపాసన చేస్తూ ఉంటే ఆ మంత్రములోంచి ఉద్భవించేటువంటి శబ్ద చైతన్యం ఆ ఈశ్వర చైతన్యాన్ని రామరూపంలో ఇచ్చిందండి. ఇది ఎలాగో అంటే, నూతిలో నీళ్లున్నాయి, ఒకడు బిందెకి తాడు కట్టి నీళ్లు తోడాడు, ఒకడు ఒక మన బకెట్కి తాడు కట్టి నీళ్లు తోడాడు. ఆ బకెట్ చతురస్రంలో ఉందనుకోండి, నూతి నీళ్లు చతురస్రాకారంలో వస్తాయి. గుండ్రంగా ఉందనుకోండి, నూతి నీళ్లు గుండ్రని ఆకారంగా వస్తాయి. అలాగే ఈశ్వర చైతన్యం ఒక్కటే. నువ్వు రామమంత్రం అనేటువంటి బకెట్తో తోడితే ఆ చైతన్యం ఆ ఆకారంలో వస్తుంది. అలాగే శివం రూపంతో శివమంత్రంతో చేస్తే ఆ చైతన్యం ఆ రూపంతో వస్తుంది, అమ్మ మంత్రంతో చేస్తే ఆ రూపంతో వస్తుంది. కానీ దేవత ఎవరికి, ఎవడు ఏ మంత్రం ఉపాసరిస్తున్నాడో వాడికి ఆ మంత్రం దేవతగా ఉంటుంది. అసలు దేవతలంటే ఏమిటో కూడా తెలియని స్థితిలో మనం నిద్రపోతున్నామండి ఆఖరికి. మరి ఏం మిగిలే అంటే కథలు కాలక్షేపాలే మిగిలే ఆఖరికి. ఇది తెలియక అన్ని మతములు ఒక్కటే అంటారు. ఎప్పుడూ కాదండి. హిందూ మతం లాంటి మతం మరొకటి లేదు. ఇది ఒక్కటే, ఇలాంటి స్వరూపం, ఈ వ్యవస్థ ఇంకో దానికి లేదు. అవి గొప్పవి కావని కాదు, ఆలోచన వేరు, ఆ పద్ధతి వేరు, వాటి ప్రయోజనాలు వేరు, అంతే. హిందూ మతం ఉంది, ఈ ఉపాసన వేరు. ఇక్కడ ఉపాసన ఉంది, యోగం ఉంది, జ్యోతిష్ శాస్త్రం ఉంది, మంత్రశాస్త్రం ఉంది, ధర్మశాస్త్రం ఉంది, వేదాంత శాస్త్రం ఉంది. ఇన్ని శాస్త్రాలు కలిసిన హిందూ ధర్మాన్ని ఒక్క పుస్తకం పట్టుకు పరిగెత్తేటువంటి వాటితో ఎలా పోలుస్తామండి? బాధాకరం కాకపోతే, ఇక్కడ దౌర్భాగ్యం కాకపోతే ఎంత అద్భుతం. ఇక్కడ మూల మంత్రాత్మిక అంటే మంత్రమే అమ్మ యొక్క రూపము, మూల మంత్రమే స్వరూపముగా కలది. ఇది దీని యొక్క అర్థం. ఆ స్వరూపానికి రూపానికి ఏం భేదం లేదు. అందుకే మంత్రం చేసేటప్పటికీ విగ్రహానికి భేదం లేదు. మూల కూటత్రయ కళేబర, పైన చెప్పిన మూడు కూటములు అమ్మవారి కళేబరము. ఇది ఒక అర్థం. అయితే ఇక్కడ మరొక అర్థం అనేది మరి కొంచెం లోతుకి వెళ్లాల్సిందే తప్పదు. ఇప్పటి వరకు అయిపోయింది అనిపించింది కదా, అవలేదుట. మొట్టమొదటి మూడు కంఠాదక్కడి పర్యంత వరకు చెప్పిందంతా సౌభాగ్య విద్య చెప్పించారు. మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర అనేది షోడశీ విద్యను చూపిస్తున్నారు. అంటే పంచదశే కొన్ని బీజాక్షరములు కలిసి వస్తుంది, అందుకే మూలమంత్రం అంటే షోడశిని ఇక్కడ చూపిస్తున్నారు. అది ఇందులో గమనించవలసిన అంశం. ఇప్పటి వరకు అమ్మవారి యొక్క సూక్ష్మ రూపమైన మంత్రాన్ని చూపిస్తున్నాం. ఇప్పుడు మరొక రూపంలోకి వెళుతున్నాం. చూసారు ఎంత చక్కగా ఆర్డర్. ఇది కుండలిని, కుండలిని రూపం. ఇప్పుడు చూపించబోతున్నది కుండలిని. అందుకే అమ్మవారిని ఎన్ని రూపాలతో ఆరాధి ఆరాధిస్తున్నప్పుడు ఒకటి విగ్రహ రూపం, రెండవది మంత్ర రూపం, మూడవది కుండలిని రూపం. కుండలిని ఎక్కడుంది విడ? అందరిలో ఉన్నది, ప్రాణరూపంగా ఉన్నది.
నాకు ఎప్పుడు అనిపించలేదండి. అనిపిస్తే ఎలా అనిపిస్తుంది? ఎప్పుడు లోపలికి ఆలోచించామా, కూర్చున్నామా, మఠం వేయడమే చేత కాదు, ఎప్పటికి తెలుస్తుంది ఇవన్నీ. కానీ ప్రతి వారిలో ఉంది ఈవిడ కుండలిని రూపంగా. అందుకే అమ్మవారు అన్ని రూపాలు లలితా సహస్రనామాల్లో ఉన్నాయండి. ఇది అద్భుతమైన విషయం. ఇక్కడ ఇక్కడ నుంచి కుండలిని స్వరూపాన్ని వర్ణిస్తున్నారు. సరిగ్గా మనకి తొంభైవ నామం నుంచి నూట పదకొండవ నామం వరకు కుండలిని ఉపాసనా క్రమం చెప్పబడుతున్నది. ఇక్కడ ఎంత అద్భుతం! ముందు స్థూల రూప వర్ణన, లీలా వర్ణన, దాని తర్వాత మంత్ర రూపం, తర్వాత కుండలిని రూపం. కూర్చుతున్న విధానానికి ఒక్కసారి వశిన్యాది వాగ్దేవతలకి దండం పెట్టుకుందాం. కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల. ఇక్కడ వరకు ఉంచుద్దాం సెట్. కుల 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 అని ఇక్కడ వరకు వచ్చాయి. ఇక్కడ కులం అంటే ఏమిటి? అబ్బో, ఈ పేరెత్తితే చాలు మనకు కొన్ని వాసనలు ఉన్నాయి. వాసనలు అంటే అలవాటైపోయిన శబ్దాలు, అది ఇక్కడ గుర్తొస్తాయి. ఏం చేస్తాం? కులామృతైక రసిక. ఇక్కడ ముందు ఒక ప్రధాన అర్థం చెప్పుకుందాం, ఇంకా చాలా అర్థాలు తెలుసుకోవాల్సిన ఉపాసనా పరంగా. కులామృతైక రసిక, కులం అంటే ఒకటే మాట నిర్వచనం చక్కగా చూపిస్తున్నారు. ఏమిటి అంటే మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న చక్రములన్నిటికీ కలుపుకుని కులము అని పేరు. ఇదొక్కటి, ఇది కులం. ఈ కులములో సాగే సాధన అంతా కుల సాధన అన్న వివరిస్తున్నారు ఇక్కడ. ఈ కులములో సాధన ఇది చేయాలండి. ఒక్కొక్క చక్రం అక్కడ అమ్మవారు ఎలా ఉన్నారు భావన చేస్తూ ఉండాలి అని మనలో కుండలిని రూపంగా ఆవిడుంది. మనలో అంటే ఇక్కడున్న అందరిలో, ఇది తెలుసుకోండి. ఇక్కడ మీలో నాలో అందరిలో ఆవిడ ఉందా లేదా అంటే మీలో నాలో ఊపిరి నడవట్లే. నిన్ననే మరాళి మందగమన చెప్పి అందరిలో ఊపిరి తిరుగుతుంది. ఆ ప్రాణశక్తికి మూలమేదో వెతుక్కోండి. ఆ ప్రయత్నం ఎప్పుడేం చేసామా? లేదు. మనకు స్థూలం విగ్రహం కనబడాలి, చప్పట్లు కొట్టాలి, ఇటువైపు తాళాలు బద్దలవ్వాలి, లేదా కుంకుమ వెయ్యాలి. అంతేగాని నేను లోపలికి ఒక్కసారి వెళ్ళవయ్యా అంటే కళ్ళు మూసుకుపోతాయి. ఏం ప్రారంధం అండి బాబు. ఇప్పుడు లోపల ఉపాసన చూపిస్తున్నాడు, కుండలిని ఉపాసన. మూలాధారం నుంచి కదిరి పైకి అలా వెళుతూ ఉంటుంది కుండలిని సాధకుడికి. మిగిలిన వాళ్ళందరికీ కిందకు నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. ఒక రాగి తీగలోకి ఎలక్ట్రికల్ ఫ్లో ఎలా వస్తుందో అలా వస్తుందండి కుండలిని అంటే. మరి ఏమిటో కాదు.